Vijayawada Machilipatnam highway మీద పోరంకిలో హైవే నుండి ఒక 500 మీటర్ల దూరంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇది పెనమలూరు సెంటర్ నుండి సాలిపేట రోడ్లో గుండా వెళ్ళొచ్చు ఈ ప్రాపర్టీకి. అట్లాగే ప్రియా ఫుడ్స్ దగ్గర నుంచి కూడా ఈ ప్రాపర్టీకి వెళ్ళే మార్గం ఉంది. మధ్యలో రాంప్రియా థియేటర్ దగ్గర నుంచి కూడా ఈ ప్రాపర్టీకి వెళ్ళవచ్చు. సుమారుగా 1000 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 30 అడుగుల రోడ్డు కలిగి ఉండి అమ్మకానికి కలదు. ఈ చూస్తున్నటువంటి ఈ రోడ్డు ఎన్టీఆర్ సర్కిల్ నుంచి 100 అడుగుల ఎన్టీఆర్ సర్కిల్ నుంచి వచ్చేటువంటి రోడ్డు ఎక్స్టెన్షన్ ఈ రోడ్లోకి వస్తుందనేటువంటి విషయం ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. ఆ రోడ్డుకి జస్ట్ ఒక 500 మీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఉంది. జస్ట్ ఈ రోడ్ నుంచి ఒక 50 మీటర్ల దూరంలోనే మీరు చూడవచ్చు. ఈ 50 మీటర్ల దూరంలో అట్లా ఇది రాంప్రియ దగ్గర నుంచి ఈ రోడ్డు మనం చూస్తున్నాము. ఇక్కడి నుంచి కూడా సుమారుగా 500 మీటర్ల దూరమే ఉంటుంది ఆ ప్రాపర్టీకి. 1000 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇది అమ్మకానికి ఉంది. గజము ధర 55,000గా చెప్తున్నారు. అపార్ట్మెంట్లకి బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ, లేదా ఇండిపెండెంట్ హౌసులు ఓ నలుగురు కలిసి కొనుక్కొని కట్టుకునే వారికి కూడా ఇది బాగా అనుకూలమైన ప్లేస్. ఇది 1000 గజాలు, రోడ్ ఫేస్ ఎక్కువ ఉండి లోతు తక్కువ ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ ఇక్కడి నుంచి కూడా ఇది 30 అడుగుల రోడ్డు. ఈ ప్రాపర్టీ ఎదురుగా ఉన్నది 30 అడుగుల రోడ్డు, 33 అడుగుల రోడ్డు. ఇది మొత్తం 1000 గజాలు ఈ ప్రాపర్టీ అమ్మకానికి కలదు. గజము ధర 55,000గా చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేసి కొనుక్కోవచ్చు. ఈ ప్రాపర్టీ పద్మావతి గార్డెన్స్ వెనకాల ఉంటుంది. సరౌండింగ్స్ అన్నీ కూడా అపార్ట్మెంట్స్ అవి ఉన్నాయి కూడా చూడవచ్చు. అతి దగ్గరలోనే నివాసాలకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అమ్మకానికి కలదు. కావలసిన వారు కాల్ చేయగలరు. మీ యొక్క కాంటాక్ట్ నంబర్ ఈ వస్తున్న స్క్రీన్ మీద ఉంది, గమనించగలరు. Thank you, thank you very much.